Mobile కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్స్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. పది లక్షల విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు యూనికార్న్ బైక్స్, ఆరు వందల మూడు బహుమతులను మీ సొంతం చేసుకోండి. మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్, ఆఫర్స్, ఆఫర్స్ అంటే మన సాయి చంద్రిక mobile showroom. Aadhaar card, bank account తీసుకురండి. మీకు నచ్చిన మొబైల్ బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ లో తీసుకెళ్లండి. పది లక్షల విలువ కలిగిన మూడు యూనికార్న్ బైక్స్ ని, ఆరు వందల మూడు బహుమతులను బెస్ట్ ఆఫర్స్ లో మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, S S R complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం పోలీస్ స్టేషన్కు ఎస్ఐగా వై నాగరాజు నియామకం జరగ్గా ఈరోజు దర్శిలో దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఎస్ఐ నాగరాజు మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేయటం జరిగింది. అలాగే ముండ్లమూరు మండలం పోలవరంకు చెందిన నాయకులు ఈరోజు వైసీపీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని మర్యాదపూర్వకంగా దర్శిలో కలిసి శాలువా కప్పి బొకే అందజేసి బూచేపల్లి గెలుపు కోసం కృషి చేస్తామని పోలవరం నాయకులు అభిప్రాయం తెలిపారు.